హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN కిచెన్స్కి స్వాగతం అండి. ఈరోజు నాటుకోడి కూర చేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి ఆయిల్ అనేది. తర్వాత కొంచెం బిర్యానీ ఆకులు కూడా వేసేసి అవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసేయాలండి. ఆ ఆనియన్స్ కొంచెం ఒక 2 మినిట్స్ వేగాక అల్లం పేస్ట్ వేయాలండి. ఆ అల్లం పేస్ట్ మొత్తం ఆనియన్స్కి పట్టేలాగా మంచిగా కలిపేసి ఒక 2 మినిట్స్ వేగనివ్వాలండి. తర్వాత మనం ముక్కలు, నాటుకోడి ముక్కలు వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలిపేయాలండి. స్పూన్తో గరిటతో కలపకుండా ఇట్లా చూయించిన విధంగా మనం చేత్తోనే ఇట్లా చూయించిన విధంగా కలిపేసుకోండి. అవి ఒక 5 మినిట్స్ వేగాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దాన్ని కూడా కలపండి ఒకసారి. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. నాటుకోడి అంటే కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది కదండి, ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాలి. అవి ఉడికిన తర్వాత ఒక 2 గ్లాస్ వాటర్ పోసేసుకోండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ, నాటుకోడి అనేది ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి ఒక 2 గ్లాస్ వాటర్ అయితే కంపల్సరీ అండి. మీరు క్వాంటిటీని బట్టి పోసుకోవాలి. ఆ 2 గ్లాస్ వాటర్ కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఒక 3 స్పూన్లు కారం వేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదండి. కొంచెం కారం వేసుకున్న తర్వాత కలిపేసి మూత పెట్టేసేయండి. ఆ వాటర్, ఆ కారం మంచిగా పట్టి మంచిగా ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా, ధనియాల పౌడర్ రెండు ఒక్కొక్క స్పూన్ వేసుకొని యాడ్ చేసుకోండి. అవి కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చూడండి, ఎక్కువ మసాలాలు అయితే నేను యూజ్ చేయలేదండి, సింపుల్గానే చేసుకున్నాను. కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవేనండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రొట్టెల మీద, అన్నం మీద చాలా బాగుంటుంది. Thanks for watching.